అండి అందరు బాగున్నారా? ఎప్పుడు ఒకటే విధంగా కాకుండా పొటాటోతో ఇలా మినీ పిజ్జా చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎలా ఎలా చేయాలో చూద్దాము. ముందు రెండు పొటాటో పెద్ద సైజు కడుక్కుని పీల్ తీస్ పీల్ తీసుకోవాలండి. అది కొంచెం రౌండ్గాను దలసరిగా ముక్కలు కోసుకోవాలండి. ముక్కలు కోసుకున్న తర్వాత నేనేమో ఇది దోశల ప్యాన్ మీద ఆయిల్ వేసుకుని దాని మీద గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలండి. రెండు సైడ్లు వేయించుకుని కొంచెం ఉప్పు చిలకరించాలండి. తర్వాత మీ దగ్గర ఉన్న చీజు, వెజ్జెస్ అండి, నేను క్యాప్సికమ్, టమాటో కొంచెం వేసుకోవాలండి. వేసుకుని మూత పెట్టుకున్న పది నిమిషాలండి. పది నిమిషాలు కూడా ఐదు నిమిషాల్లో సరిపోతుందండి. ఇట్లా అయిపోతాయి రెడీగా. నేనేమో కొన్ని నార్మల్ చేశాను, కొన్ని ఏమో స్వీ చా సాస్, టమాటో సాస్ ఉంటుంది కదండి, దాంతో చేశాను. అవి కూడా బాగా వచ్చినాయండి. చాలా హెల్దీ. ఇంట్లోనే ఇలా చేస్తే పిల్లలు చాలా ఇంట్రెస్ట్గా తింటారు. ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. చేయడం మర్చిపోకండి.